ప్రసాదాల స్పెషల్ ఈరోజు పరమాన్నం చేసుకుందాం. పాలు విరగకుండా కమ్మగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి.
పరమాన్నం కోసం 1 కప్ వరకు బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని లీటర్ వరకు పాలు పోసి, పాలు మరిగిన తర్వాత బియ్యాన్ని వేసి అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన అన్నాన్ని దించేసి స్టవ్ మీద ఇంకో గిన్నెను పెట్టుకొని కప్పున్నర వరకు బెల్లం పొడి వేసి కొన్ని నీళ్లు పోసి బెల్లాన్ని ఒక పొంగు రానివ్వాలి. ఈలోపు దంచిన యాలకుల్ని కూడా ఈ బెల్లం పాకంలోకి వేసి ఒకసారి కలిపి ఈ బెల్లం పాకం అంతా కూడా అన్నంలోకి వేసి వడకట్టుకోవాలి. నేను యూజ్ చేసిన బెల్లం పొడి కొంచెం బ్లాక్ కలర్లో ఉంది, అందుకని కలర్ ఇలా ఉంది. మీరు నార్మల్ బెల్లం వేసుకుంటే చక్కగా ఎల్లో కలర్లో వస్తుంది. ఇంకా బెల్లం పాకం అంతా బాగా కలిపిన తర్వాత మంచిగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని పరమాన్నంలోకి వేసి బాగా కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పాలల్లో బియ్యాన్ని ఉడకబెడితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేశారనుకోండి పాలు కూడా విరగవు. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.